కరివేపాకు మొక్క గ్రోతింగ్ కోసం ఒక చిన్న టిప్ మీతో షేర్ చేస్తాను ఈ షార్ట్లో ఫ్రెండ్స్. సో మనం రీసెంట్ డేస్లో కరివేపాకు మొక్కని రిపోర్ట్ చేసుకున్నాము. దాని స్టేటస్ మీరు చూడొచ్చు ఎంత మంచిగా పెరిగిందో ఈ కరివేపాకు మొక్క. సో దీనికి ఇంకా మట్టి భాగంలో కంపోస్ట్ని ఎక్కువగా ఇవ్వడానికి, పొటాషియం న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఇవ్వడానికి నేను ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ తొక్కలు తీసేసుకున్నాను. డైరెక్ట్గా లేయర్ ఏమీ తీయకుండా మొక్క యొక్క మట్టి భాగం పైన దీన్ని పూర్తిగా పరచండి. ఇది మల్చింగ్లా కూడా ఉపయోగపడుతుంది. ఈ ఎండాకాలంలో మట్టి అనేది ఎండిపోకుండా మట్టి భాగానికి ఎక్కువ న్యూట్రిషన్స్ అందించడానికి మల్చింగ్ టైప్లా ఉపయోగపడింది. అదేవిధంగా మొక్కకు అందించవలసిన కంపోస్ట్ న్యూట్రిషన్స్ని ఇవ్వడం జరుగుతుంది. తేమని పట్టి ఉంచడంలో సహాయపడుతుంది. సో ఇలా మనం ప్రతి మొక్కకి కూడా ఈ విధంగా వేసేసుకోవచ్చు. కరివేపాకు మొక్క అనే కాదు, ఇలా మొక్కని గ్రో చేయండి.